Salvation YouTube channel ద్వారా ఆ, మరొక లైవ్లో మీ అందరికి కూడా మరి శుభాలు తెలియజేస్తున్నాం. మరి గత లైవ్ మరి చాలా చక్కగా దేవుడు ఆశీర్వదించాడు. మరి అందరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. మరి ఈ యొక్క సమయాన మరి మన మధ్యలో మరి చక్కని మధురమైనటువంటి పాటను పాడడానికి మరి సహోదరి సిద్ధి సిస్టర్ రెడీగా ఉన్నారు కనుక మనం చిన్న పాట ఆ, ప్రార్థనతో మనం ఈ యొక్క లైవ్ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ కోసం చేరుస్తున్నాం. ప్రభా, మరి నేను ఈ యొక్క the gospel of salvation YouTube channel ద్వారా మీరు జరిగిస్తున్న పరిచర్యకే నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేను నిస్పైకి నేను నన్ను తండ్రి నేను నీ ప్రియులను ప్రభా మరి ప్రేమించి ఆ, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశానికై నేను నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
హ్మ్.
ఈ యొక్క సమయాన్ని ప్రభా మరి పాడే పాట, ధ్యానించే వాక్యం నీ సింహాసనం నుండి మాకు అనుగ్రహించండి. మరి సహోదరి కూడా ప్రభా మరి పాట పాడుతుండగా ఆ, తనకు మంచి మంచి మధురమైనటువంటి స్వరాన్ని దయచేయండి. ఆ పాట ద్వారా తండ్రి మాకు ఆశీర్వాదం, నీ నామానికి మహిమ, అనేకులు ప్రభా మరి రక్షింపబడడానికి కృప చూపించండి, సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తూ నిష్ప్రయోజన నన్ను కూడా నీ ప్రజల్ని ప్రభా మరి యోగ్యమైనటువంటి మంచి మనస్సాక్షితో మరి సేవించడానికి నీ కృపను దయచేయమని నీకు వందనం చెల్లిస్తూ శత్రు కార్యాలన్నీ లయపరుస్తూ ఈ లైవ్ని దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, మరి ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి మరి సిస్టర్ చక్కని మధురమైనటువంటి పాట పాడతారు. తనతో కలిసి మనం దేవుణ్ణి ఆరాధిద్దాం.
ప్రైజ్ the lord అండి. హల్లెలూయా. ఆకాశమందు నీ ఉండగా నేను ఎవరికి భయపడను? నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను? నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను? ఆకాశమందు నీ ఉండగా నేను ఎవరికి భయపడను? నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను? శత్రు సమూహము నన్ను చుట్టినా, సైతానుడు సంహరింపజూసిన, శత్రు సమూహము నన్ను చుట్టినా, సైతానుడు సంహరింపజూసిన, నా సహవాసిగా నీవుండగా నేను ఎవరికి భయపడను. నా సహవాసిగా నీవుండగా నేను ఎవరికి భయపడను. ఆకాశమందు నీవుండగా నేను ఎవరికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. వ్యాధులు కరువులు శోధనలు బాధలు దుఃఖము వేదనలు, వ్యాధులు కరువులు శోధనలు బాధలు దుఃఖము వేదనలు, మరణము మృంగక కాక్షించిన నేను దేనికి భయపడను. మరణము మృంగక కాక్షించిన నేను దేనికి భయపడను. ఆకాశమందు నీవుండగా నేను ఎవరికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. పడిపోయిన వెనకంజ వేయక పశ్చాత్తాపము పడి అడుగు, పడిపోయిన వెనకంజ వేయక పశ్చాత్తాపము పడి అడుగు, నిన్ను క్షమించును నీ ప్రభువే, నీవు ఎవరికి భయపడకు. నిన్ను క్షమించును నీ ప్రభువే, నీవు ఎవరికి భయపడకు. ఆకాశమందు నీవుండగా నేను ఎవరికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. ఆకాశమందు నీవుండగా నేను ఎవరికి భయపడను. నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. Praise the Lord brother. Thank you.
Thank you sister, thank you. మరి ఈ యొక్క సమయాన మరి చక్కని మధురమైనటువంటి పాటను పాడినటువంటి మరి సహోదరిని దేవుడు దీవించును గాక. మరి ఈ పాటకి మరి కొంత ఒక రెండు నిమిషాలు ఆ, దేవుని వాక్యాన్ని మరి జతపరచడానికి దేవుడు మనకు సహాయం చేయను. ఆ, ప్రియులారా, మరి ఆ, దేవుని వాక్యం ఆ, మీ ఇష్టం.
నేను లెఫ్ట్ అయిపోయినా బ్రదర్? ఎలాగా లెఫ్ట్ అవ్వాలండి? ఆహా. సరే.
బ్యాక్ అయిపోండి సిస్టర్.
సరే brother, thank you brother. Hello.
అయితే ఆ, దేవుని వాక్యంలో మనము చూసినట్లయితే ఆ, ప్రియులారా, మరి మనము చాలా రోజుల నుండి మరి ఆది కాండం మరి మొదటి అధ్యాయం నుండి ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ, ప్రతి వచనము కూడా, ప్రతి వచనము, ప్రతి సన్నివేశము, ప్రతి మనిషిని గూర్చి మనము చూస్తూ వస్తున్నాం. కాబట్టి ఈ దినాన మనము యాకోబు యొక్క ఆ, కుమార్తె ఆ, దీనా గురించి మనం ఒక చిన్న విషయాన్ని చూద్దాం. మరి యవనస్తురాండ్లు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉంటే మరి సమాజానికి మరి మేలు జరుగుతుంది, వాళ్ళ జీవితమే ఆ, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, బాగుపడుతుంది అన్న దాని గురించి. మరి దీనా మరి తన తండ్రి మరి తన తండ్రి అయిన మరి ఆ కానాన్ దేశానికి ఆ, వచ్చినప్పుడు మరి ఆ స్త్రీ అక్కడ షెకెము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీలను చూడ్డానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అయితే ఆమె ఆ ప్రాంతాన్ని చూడ్డానికి వెళ్ళడం వలన మరి ఆ ప్రాంతమే మరి కంప్లీట్గా మరి నాశనం అయిపోయినట్టుగా మనం చూస్తాం. అదేంటి, దీనా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చూడ్డానికి వెళ్ళిపోతే ఆ ప్రాంతం ఎందుకు నాశనం అయిపోయింది? ఆ ప్రాంతం నాశనం అయిపోవడానికి ఆమెకు కారణం ఏంటి అంటే, ఆమె అక్కడికి వెళ్ళడం వలన అక్కడున్నటువంటి మరి ఆ ఆమేరు కుమారుడైనటువంటి షెకెము మరి ఆమెను పాడు చేయడము, మరి ఆ విషయము తన సహోదరులకు తెలియడము, మరి తన సహోదరులు మరి మా సహోదరి పట్ల ఇలా ప్రవర్తించడం మంచిదా అని వారు ఆవేశము కోపము తెచ్చుకు మరి ఆ ఊరు మీద పడి ఆ ఊరిని నాశనం చేయడము మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మరి మనకు ఈ లోకంలో కూడా ఒక మరి సామెత ఉంటుంది. ఏంటంటే ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తారు. ఏమనంటే ఆ ఒక స్త్రీ వలన రాజ్యాలు కూలిపోతాయి, స్త్రీ వలన రాజ్యాలు కూలిపోతాయి. అయితే మరి యాకోబు యొక్క కుమార్తె వలన ఒక ఊరు మరి నాశనం అయిపోయింది అని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడ్డది. కాబట్టి ప్రియులారా, మరి మరి యవనస్తులైనటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మరి ఒక ఒక మనిషి కావచ్చు, ఒక కుటుంబం కావచ్చు, ఒక ఊరు కావచ్చు, మరి ఏదైనా కానీ దానికి మేలు జరగకపోయినా పర్లేదు కానీ మనం కీడు జరగకుండా ఉండాలి అని దేవుడు మనకు మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రవర్తన అలా ఉండాలి, మనం అలాంటి విధానంలో ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దీన మరి తన తల్లిదండ్రుల మాట మరి వినిందా వినలేదా, తన సహోదరుల మాట వినిందా వినలేదా, మరి తను ఆ దేశాన్ని చూడ్డానికి మరి విజిట్ చేయడానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ మనము తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటకు లోబడి మనం జీవించడం వలన మరి మన జీవితం బాగుంటుంది. అయితే అక్కడ యాకోబు కావచ్చు, మరి అక్కడ ఉన్నటువంటి తన తల్లి కావచ్చు, మరి తన కుమార్తెకు మరి సరైనటువంటి విధానంలో మరి చెప్పారా చెప్పలేదా అన్నది మనం ఆలోచిస్తే, మరి అక్కడ తన యొక్క బిహేవియర్ని చూస్తే అక్కడ సరిగా లేనట్టుగానే చూడొచ్చు. వారు సరైనటువంటి విధానంలో తనను పెంచలేదని అక్కడ దేవుడు చూపిస్తున్నాడు. అంతేకాకుండా తనకి ఇద్దరు సహోదరులు ఉన్నారు. మరి ఏది ఏమైనా ఇక్కడ మరి దీన వలన మరి యాకోబు కుటుంబం కావచ్చు, అక్కడ ఆ ప్రాంతం కావచ్చు, మరి కొలాప్స్ అంటే పాడైపోయినట్టుగా, నశించిపోయినట్టుగా చూస్తాం. కాబట్టి ఒక మాట చెప్పాలంటే మన జీవితం ద్వారా మరి ఒక మనిషి కావచ్చు, ఒక కుటుంబం కావచ్చు, మరి ఒక ప్రాంతం కావచ్చు, నశించిపోయేటువంటి విధానంలో మనం ఉండకూడదు, మన ప్రవర్తన ఉండకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం అలాంటి విధానంలో ఉండకుండగా మనము అవసరమైతే ఇతరులు రక్షించబడేటువంటి విధానంలో మన మరి బిహేవియర్ అంటే మన ప్రవర్తన ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి విధానంలో మరి మనమైతే ఉండలేం. ప్రాముఖ్యంగా నేను ఉండలేను. కానీ మరి నేను కూడా మరి నా కుటుంబంలో ఉన్న పిల్లల్ని కావచ్చు, నా కుటుంబాన్ని కావచ్చు, నేను అంత గొప్పగా దాన్ని పరిపాలించేటువంటి స్థాయిలో నేను కూడా లేను. కానీ ఒకటి ఏంటంటే దేవునికి అప్పగిస్తే దేవుడు చేస్తాడు. కాబట్టి మీరైనా నేనైనా ఆ దినాల్లో యాకోబైనా ఎవరైనా సరే దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు మీ కుటుంబాలని మీరు బాగు చేసుకోవడం అనేది, సరైనటువంటి మార్గంలో నడిపించడం అనేది, మరి వాళ్ళ మనసును మార్చడం అనేది, వాళ్ళ జీవితాలను మార్చడం అనేది, వాళ్ళ భవిష్యత్తును కట్టడం అనేది ఎవరి వల్ల అవ్వదు, మీ వల్ల. అది ఎవరు అవుతుంది? జీవం కలిగిన యెహోవానగు నా వల్ల మాత్రమే అది అవుతుంది. కాబట్టి మనమంతా కూడా మన జీవితాలని, మన కుటుంబంలో వాళ్ళ జీవితాలని అందరినీ కూడా మనం దేవునికి అప్పగిస్తే దేవుడు బాగు చేస్తాడు. కాబట్టి అలాంటి విధానంలో నేను, మనము, మనమంతా కూడా, మనమంతా కూడా మన కుటుంబాలని మనల్ని దేవునికి అప్పగించుకొని మనం దేవుని యందు విశ్వాసం ఉంచడం వలన దేవుడు మన కుటుంబాలని బాగు చేస్తాడు. అందుకనే యాకోబు మోసగాడిగా మరి తన జీవితాన్ని మొ-, మొదలుపెట్టాడు. అయితే దేవుడు ఆయనని మరి ఇశ్రాయేలుగా మరి ఎండ్ చేశాడు. కాబట్టి మనము ఎలాంటి వారమైనా సరే, మరి మనం చేతగాని వారిగా మనం మన జీవితాన్ని మొదలుపెడితే, దేవునికి అప్పగిస్తే మనల్ని ఒక మంచి ముగింపులోనికి దేవుడు తీసుకొస్తాడు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మరి ఈ యొక్క సమయాన ప్రభావ మరి ఇచ్చినటువంటి లేఖన భాగాలకి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయినా మరి ఆ, ఈ యొక్క సమయాన ప్రభావ మరి పాట పాడినటువంటి సిద్ధి సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఆ, తన్ను, తన కుటుంబాన్ని, మరి తన కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు మరి దీవించాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తనకు ఇంకా పాటలు పాడే విషయంలో ఇంకా మరి ఎక్కువగా మీరు సహాయం చేసి తనకిచ్చినటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ వరాన్ని ప్రభా మరి మీరు ప్రజ్వలింప చేయాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తున్నాం ప్రభా. ఆ విధంగా ప్రభా మరి ఈ ఛానల్లో ఇంకా అనేకులు ఉన్నారు ప్రభా, వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాక్య పరిచర్య చేస్తున్న వారిని, ఆ విధంగా పాటలు పాడుతున్న వారిని, ప్రార్థిస్తున్న వారిని అందరినీ కూడా వాళ్ళ కుటుంబాలను దీవించండి, వాళ్ళ అక్కర తీర్చండి. ఇంకా ముందున్న పరిచర్యలో ప్రభా మరి వాళ్ళు బలంగా వాడబడడానికి మీరు సహాయం చేయండి. ఈ దినాన ప్రభా మరి నీ దాసుడు హతిరామ్ బ్రదర్ మరి లైవ్ లో రావాలి. అయితే ప్రభా మరి నాకు మీటింగ్ ఉండడం వలన తను రాలేనని చెప్పాడు. కనుక ప్రభా మరి ఎక్కడైతే తను మరి నీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాడో ఆ స్థలంలో ప్రభా మరి తనకు నువ్వే తోడుగా ఉండి నీ యొక్క ఆత్మాభిషేకాన్ని దయచేసి నీ చిత్తంలో నీ సంకల్పంలో తనను మరి తండ్రి అయినా అభిషేకించి వాడుకునండి. అక్కడ నీ కార్యాన్ని జరిగించండి, కృప చూపించండి. నీ దాసుడు తిరిగి తన ఆ, మంచి సమయం మరి ఛానల్లో మరొకసారి ప్రభా మరి మాకు ఆ, చక్కని వర్తమానాన్ని అనుగ్రహించడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి.
నీకే వందనం చెల్లిస్తూ రేపటి దినాన ప్రభా మరి నీ చిత్తంలో జీవన్ మార్క్ బ్రదర్ని కూడా నడిపించండి, సహాయం చేయండి. ఆ విధంగా పాట పాడేటువంటి మరి సహోదరి, మరి ఆ విధంగా సహోదరులను కూడా మీరే జ్ఞాపకం చేసుకుని కృప చూపించండి. నీకే వందనం చెల్లిస్తూ మరి నిస్పైగా నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, డేవిడ్ డానియల్ తిమోతిని జ్ఞాపకం చేసుకోండి, యశోదను కూడా జ్ఞాపకం చేసుకోండి. యశోదకి ఇంతవరకు ఇచ్చినటువంటి ఆరోగ్యానికే నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ఆయన పేరు పేరు వరుసన ఆయన నీ నామంలో మరి ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కృప చూపించండి, సహాయం చేయండి. నీకు వందనం చెల్లిస్తూ ఈ లైవ్ని దీవించినందుకే నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తూ ఆ విధంగా ఈ లైవ్ ద్వారా మాకు ఆశీర్వాదం, నేను అనేకులకు రక్షణ, నీ నామానికి మహిమ కలుగునట్లు కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు కూడా ఈ విధంగా దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాల చేత జీవము కలిగిన దేవుని ప్రకటించేటువంటి ఒక గొప్ప అవకాశం the gospel of salvation YouTube channel ద్వారా మరి దేవుడు మంచి అవకాశాన్ని ఇస్తుండగా మరి ఆ అవకాశాన్ని మీరు వినియోగించుకొని దేవుని ప్రకటించాలని మనస్ఫూర్తిగా మేమంతా కూడా కోరుకుంటున్నాం. అలాంటి కృపను మీకు, మీ కుటుంబాలకు, మీ సంఘాలకి దేవుడు సమృద్ధిగా దయచేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you for watching. God bless you all. మరొక లైవ్లో మరొక మధురమైన పాటతో, చక్కని అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ ఛానల్లో జరుగుతున్న పరిచర్య కోసం, మా కోసం, మా కుటుంబం కోసం, ఈ ఛానల్లో పరిచర్య చేస్తున్న వారందరి కోసం, వారి కుటుంబాల కోసం మీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ ప్రార్థనలు తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండి నడిపించిన. Thank you, thank you for watching. God bless you.